ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని ప్రజలందరికీ ఈ ఉదయకాల శుభములు తెలియజేస్తున్నాను. ఈ రోజున దేవుని యొక్క వాక్యము 13వ అధ్యాయం 24వ వచనము, లూకా రాసిన సువార్త. ఆయన వారిని చూచి, ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి, అనేకులు ప్రవేశింపజూతురు గాని వారి వలన కాదని మీతో చెప్పుచున్నానని యేసుక్రీస్తు ప్రభు చెప్పుచున్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇరుకు ద్వారాన మనము జీవించాలి. విశాలమైన మార్గాన్ని మనం విడిచిపెట్టాలి. లోకానుసారమైన జీవితాన్ని వదిలిపెట్టాలి. ఆత్మానుసారమైన జీవితము మనం అనుభవించాలి. క్రీస్తు మార్గంలో జీవించాలి. దేవుని పిల్లలుగా జీవించాలి. పరలోక రాజ్యం యొక్క హక్కుదారులుగా ఈ లోకంలో మంచి పోరాటం.